హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను one of my most favourite recipe వంకాయ ఎండు చేపల కూర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరీ ముఖ్యంగా ఎండు చేపలంటే ఇష్టపడే వాళ్ళకి ఇంకా బాగా నచ్చుతుంది. మరి రెసిపీలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ వంకాయ ఎండు చేపల కూర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ వేడెక్కగానే అందులో చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 4-5 పచ్చిమిర్చి చీలికలను వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు వేగే టైంలోనే పావు స్పూన్ పసుపు, కొంచెం ఉప్పును వేసుకొని వేయించుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. అందులోనే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు వేగగానే అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోగానే చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 టమాటోలను వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 2 నిమిషాలు టమాటోల్ని మగ్గనివ్వండి. టొమాటోలు మగ్గేలోపు వంకాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోండి. నేను ఇక్కడ పావు కిలో వంకాయల్ని తీసుకున్నాను. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. టొమాటోలు పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇంకా ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఇక్కడ నేను 150 గ్రాముల ఎండు రొయ్యల్ని తీసుకున్నాను. వాటికున్న తలలు తోకలు తీసేసి శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న ఎండు రొయ్యలను కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఆల్రెడీ ముందు ఉల్లిపాయలు వేగడానికి ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకొని కారం కూరలో కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇందులోనే ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం స్టవ్ మీద అలాగనే ఉండనివ్వండి. ఒక నిమిషం తర్వాత మూత తెరిచి ఇందులో ఒక అరకప్పు వాటర్ని పోసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత రొయ్యలు వంకాయ ముక్కలు ఉడికేంత వరకు మూత పెట్టుకొని ఉడికించుకోండి.
కొంచెం సేపటి తర్వాత మూత తెరిచి మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో మూత తెరిచి ముక్కలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ముక్కలు ఉడికిపోయాయండి. ఇంకా ఇందులో 3 స్పూన్ల చింతపండు రసాన్ని వేసుకొని ఒకసారి మొత్తాన్ని జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు స్టవ్ మీద అలాగనే ఉండనివ్వండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల చింతపండు రసం ముక్కలకి పడుతుంది. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చూడండి, కూర రెడీ అయిపోయింది. ఇక దీన్ని సర్వ్ చేసుకోండి. ఈ కర్రీ చపాతీ, రోటీ, దోశ, అన్నం దేంతో అయినా సరే అద్భుతంగా ఉంటుంది. మరి నా ఫేవరెట్ రెసిపీ వంకాయ ఎండు చేపల కూర మీ అందరికీ కూడా నచ్చింది కదా. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ఈ కర్రీని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడు ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.